ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.
వందనాలు, స్తోత్రం.
ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశము మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన అంశం ఏంటంటే నవీన స్వభావము.
స్వభావం
నవీన స్వభావము. ప్రియులారా, ఈ నవీన స్వభావము అనేది మనం ధరించుకోవాలా? అవసరం ఏంటి? ఈ నవీన స్వభావం ఏంటి? ప్రస్తుతం మనం కలిగి ఉన్న స్వభావము ఎవరి స్వభావము? ప్రస్తుతము మానవుడు కలిగి ఉన్న స్వభావం ఎవరి స్వభావము? మరి ఎవరి స్వభావాన్ని విడిచిపెట్టి ఎవరి స్వభావాన్ని ధరించుకోవాలి? ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరము మనకున్నది. కాబట్టి ప్రియులరా, ఇంత గొప్ప మహిమకి యోగ్యులుగా అర్హులుగా బాప్తిజం తీసుకుని సంఘంలో చేర్చబడుతున్నారు. చేర్చబడిన తర్వాత మనం పరిశీలన చేసుకుంటే, పరిశీలన చేస్తే చేర్చబడిన తర్వాత ఎలా ఉండాలి? మనలో మనలో మార్పు రావాలా వద్దా? మనలో మార్పు రావాలా వద్దా? చూడండి, ప్రభువుని నమ్ముకోక మునుపు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, బాప్తిజం తీసుకుని ప్రభువుని నమ్ముకుని బాప్తిజం తీసుకుని సంఘంలో చేర్చబడిన తర్వాత కూడా అదే అదే స్థితిలోనే ఉండాలా? అదే స్థితిలో మనం జీవించాలా?
మారుతుందా?
మారాలా? మారాలా లేదా?
మారాలా?
ఎప్పుడు మారాలి?
క్రీస్తులో
వచ్చిన తర్వాత మారాలా? రాకముందు మారిన తర్వాత రావాలా?
ఆ, వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మారాలి.
మారిన తర్వాత రావాలి. ఒక ఆయన జ్వరం వచ్చిందంట, అయ్యా హాస్పిటల్కి వెళ్ళంటే వెళ్తానండి అంటే, ఎప్పుడు వెళ్తావా, తొందరగా వెళ్ళు అంటే తగ్గిన తర్వాత వెళ్తానండి అంటాడు డాక్టర్ దగ్గరికి. తగ్గిన తర్వాత వెళ్తావా, తగ్గటానికి వెళ్తావా డాక్టర్ దగ్గరికి?
తగ్గడానికి?
ఎలాంటి పరిస్థితులు ఉంటే ఒక ఆయన వస్తున్నాడు, పది సంవత్సరాలు అయింది బాప్తిని తీసుకోవట్లేదు. ఏమై బాప్తిని తీసుకో, నాకు కొన్ని ఉన్నాయండి అవి ఇడిచిపెట్టాలి అంటాడు. కొన్ని ఉన్నాయి ఇడిచిపెట్టాలి అంటాడు. ఏంటి నువ్వు నీ అంతటి నువ్వు ఇడిచిపెడితే యేసుక్రీస్తు రక్తం ఎందుకు నీకు?
అవును
నీ అంతటి నువ్వే పరిశుద్ధపరిచి పవిత్రపరచబట్టి నువ్వే నీతిమంతుడు అయిపోతే నీకు క్రీస్తు రక్తం ఎందుకు కదా?
అవును.
ఏమంటే బట్టలు ఉతకాలంటే సబ్బు కావాలి, సబ్బు లేకుండా మురికిపోద్దా? మురికి ఎప్పుడు పోద్ది?
అవసరం లేదు.
నీలో మచ్చ, మడత, డాగు, కళంకం ఏదైనా ఉంటే అది ఎలా పోవాలి? క్రీస్తు రక్తములో కడగబడాలి. అంతేగాని వాక్యంతో ఉదక స్నానము చేత క్రీస్తు రక్తములో కడగబడాలి, పవిత్రపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి.
వాక్యంతో ఉదక స్నానము చేత పవిత్ర.
ఆయన ఎందుకు వచ్చాడు చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం కానించి కింద చూద్దాం ప్రియులారా.
ఇరవై ఐదు వచనం. పురుషులారా పురుషులారా
ఆ పురుషులారా,
మీరు మీ భార్యలను ప్రేమించు
మీరు మీరును కూడా మీ భార్యను ప్రేమించుడి.
మీరు మీ భార్యలను ప్రేమించుడి,
అటువల్లే
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏది అయినను లేక, ఏ ఏమి లేకండి, ఏమి లేక
అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏది అయినను లేక పరిశుద్ధమైనది గాను
అట్టిది మృ
కలంకమైనను ముడత అయినను
కళంకమైనను ముడతైనను అట్టిది మరేదైనను లేక, చూడండి, పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘము గాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అట్టిది మరి ఏది అయినను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచ పరిశుద్ధపరచుటకై దాని దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
చూడండి, యేసుక్రీస్తు తన్ను తాను ఎందుకు అప్పగించుకున్నాడు? ఎందుకు అప్పగించుకున్నాడు? మారాలి మనం, మన పరిశుద్ధపరచడానికి, మన పవిత్రపరచడానికి, మనల్ని నిర్దోషులుగా చేయటానికి, మనల్ని నీతిమంతులుగా చేయటానికి తన్ను తాను అప్పగించుకున్నాడంట. క్రీస్తు మన కోసము తన దేవునికి బలిగా అర్పణగా ఎందుకు అప్పగించుకున్నాడు? ఎందుకు అప్పగించుకున్నాడు? చూడండి, ఆయన ఆయన పాపము చేయలేదు, ఆయన ఏందే కపటము లేదు, కానీ ఆ అనేకుల కొరకు ప్రాణ విమోచన క్రయధనముగా తను తాను బలిగా అర్పణగా అప్పగించుకున్నాడు.
అప్పగించుకొనెను.
ఎందుకు అప్పగించుకున్నాడు? ఆయనకేం పని లేదా? ఆయన ధనవంతుడే అండి. తన దారిద్ర్యం వలన మీరు ధనవంతులు కావాలని మీకోసం ఈ లోకానికి రిక్తునిగా దరిద్రుడిగా వచ్చాడే.
మన నిమిత్తం దరిద్రుడై
మనిషిని పోలికలేదా? ఆయన దేవుని స్వరూపము కలవాడుగా ఉండి దేవునితో సమానముగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, ఆ మనిషిని పోలికలు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఎవరి కోసం వచ్చాడు? ఆయనకి ఏదైనా పని ఉందా? ఇక్కడ ఉంది పని. ఏం పని అది?
తండ్రి పని.
తండ్రి పని. ఏంటి తండ్రి పని? అనేకులైన దేవుని పిల్లల్ని, దేవుని కా పిల్లల్ని దేవునికి కాకుండా సాతాను చేస్తుంటే వాళ్ళందరినీ దేవుని కోసము నీ రక్తాన్ని చిందించి ఆ రక్తము ద్వారా కొని నాకు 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 ఇవ్వాలి, నువ్వు నాకు తీసుకురావాలి, పైకి తీసుకురావాలి, పరలోకం తీసుకురావాలి. ఇదండి అప్పగించిన పని. అందుకని యేసుక్రీస్తు ఆయన సిలువలో బలి అవటానికి ముందు ఏమంటున్నా, తండ్రికి ప్రార్థన చేస్తా, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము, ఆయన నా చిత్తము కాదు నీ చిత్తమే నా యందు సిద్ధించునుగాక అన్నాడు.
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను సిద్ధించునుగాక.
నీ చిత్తము, ఆయన చిత్తము ఏంటి? సిలువలో రక్తం కార్చాలి. ఆ సిలువ రక్తధారల ద్వారా మనకి పాపక్షమాపణ. ఆ క్రీస్తులో మనకేంటి? పాపక్షమాపణ అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగింది, క్షమాపణ కలిగింది.
క్షమాపణ కలిగి ఉన్నది.
మరి ఎందుకు వచ్చాడు? మన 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 మనల్ని ఏం చేయాలని వచ్చాడు? మార్పు రావాలా మనలో? మనలో పరివర్తన రావాలా? రావాలి, రావాలి. మనం ఉన్న ఉన్న స్థితిలోనే ఉండిపోతే స ఉన్న స్థితిలోనే ఉండిపోతే ఎట్లా? సంఘానికి వస్తున్నావు, మార్పు రాట్లా, పరివర్తన రాట్లా. ఏ రాకపోతే మనకేమైనా విలువ ఉంటుందా? మనకే మనకే మనకేమైనా లాభమా? నేను బాప్తిజం తీసేసుకున్న అందరు తీసుకుంటున్నారని తీసుకున్న తర్వాత బాప్తిజం విలువ తెలుసుకోలేదు. తెలుసుకోక అప్పుడప్పుడు సంఘానికి వస్తాను, నా ఇష్టం ఉన్నప్పుడు వస్తాను. ఏ ఏముంది, ఎవరు అడుగుతారు ఇక్కడ? ఎవరన్నా అడుగుతారా? నా ఇష్టం అడిగితే అడిగితే ఇంకొక ఇద్దరిని ఆపేస్తాను. సాతానుగాడు ఏమంటాడు, ఏంటి అంత దూరం వెళ్తే మనకి పక్కనే ఉంది కదా, ఇక్కడ కూడా బాగానే ఉంది అంటాడు. అంటే అవునా మారే. ఇక రెండో రోజు నుంచి అవుట్, ఇద్దరు అవుట్.
అవుట్.
ఏమని అమ్మో అక్కడికి వెళ్తే భోజనాలు పెడుతున్నారంట, ఇక్కడికి వెళ్తే వంద రూపాయలు ఇస్తున్నారంట.
వామ్మో.
ఇవన్నీ జరుగుతున్నాయండి, జరుగుతున్నాయి. వంద రూపాయలు ఇస్తారంట అక్కడికి వెళ్తే, వంద రూపాయలును భోజనం పెడతారంట. వెళ్దామా అనేసి సాతాను ఏం చేస్తుంది మనకి చెప్తాడు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి, మనం మారాలా వద్దా, మార్పు చెందాలా వద్దా? వాక్యము మార్పు చెందక మనం మా మార్పు చెందకపోతే తప్పు ఎవరిలో ఉంటుంది? మీలో ఉంటుందా? బోధకుల్లో ఉంటుందా? బోధకుడు చెప్పే వాక్యంలో ఉంటుందా? ఎవరిలో ఉంటుంది చెప్పండి? మాటలేదు. ఎట్లా మీలో అంటే వాక్యం లేకుండా నీలో ఉంటుందా? ఎందుకు చెప్పే వాక్యము? ఇప్పుడు మందు కరెక్ట్ అయితే దగ్గు తగ్గుద్ది. మందులో నీళ్ళు పోసి ఇస్తున్నాడు కాంపౌండరు, దగ్గు తగ్గుద్దా అంటే బోధలు ఏమైపోతుంది?
కలిసి జరుగుతుంది.
కల్తీ జరుగుతుంది. అందుకనే మాటలే జనాలు మాటల అంతే. ఇక మనం ప్రభు చూసుకుంటాడమ్మా మన కోసం, తండ్రి దగ్గరే ప్రార్థన చేస్తున్నాడు. విజ్ఞాపి ఎవరి కోసం ఉన్నాడు? పాలేరాడు. ఆయన పాలేరు అనుకుంటున్నాడండి. ఆయన ఆయన్నే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి మనం చెప్తాం కదా. మనం కొంతమందికి మనం చెప్తాం, మన కింద ఉన్న వాళ్ళకి అది తీసుకురమ్మా ఇది తీసుకురమ్మా అంటాం కదా. అట్లాగే మనం మన గొంతెమ్మ కోరికలన్నీ ఆయన దగ్గర పెట్టేస్తూ ఉంటాం. నా తండ్రి నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని చేస్తాం. కానీ మనం మాత్రం మారాలా వద్దా? మారకపోతే మనకి విలువ ఉంటుందా? కుమ్మరవాని ఇంటికి మట్టి వచ్చిందండి. మట్టిని తీసుకొచ్చాడు, ఎక్కడి నుంచో జిగురు మట్టిని తెచ్చాడు. తెచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తాడు? నానుతాడు, తర్వాత తొక్కుతాడు, తర్వాత పిసుకుతాడు. పిసికి అందులో రాళ్ళు రప్పలు బెడ్డలు ఏమైనా ఉంటే అన్నీ తీసేస్తాడు, పక్కేస్తాడు, పక్కనేస్తాడు.
తీసేసి
ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? అది నేను వెళ్ళను, నేను వెళ్ళను.
సార మీదకి ఎక్కాలి.
వాక్యం వాక్యం ఎవరి కోసం చెప్తున్నాను? నా కోసమే చెప్తుంది. కూర్చుని ఇక్కడ కూర్చోగానే వాక్యం ఎవరితో మాట్లాడుతుంది, మా దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు అని ప్రార్థన చేసుకోవాలి. కూర్చోగానే తండ్రి ఈరోజు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాలో ఉన్న మచ్చ మడత డలంకం డాగు కళంకాలు ఏమన్నా ఉంటే నేను తీసివేయటానికి, నా మనస్సుని స్థిరపరచుకుంటానికి, నా మనసును ఒప్పుకుంటానికి నన్ను నా నన్ను సిద్ధపరచు అనేసి ఏం చేయాలి?
నాతోటి మాట్లాడతాడు.
ప్రార్థన చేస్తున్నామా? ఎప్పుడైనా చేస్తున్నామా? కూర్చున్న తర్వాత చేస్తున్నామా? లేదంట, లేదు. వస్తున్నాం, కూర్చున్నా, అయిపోయింది. మన బాధ్యత. అయ్యగారు ఎదురుగా కూర్చోవాలి. కూర్చుంటే ఆహా వచ్చారా, వీళ్ళు వచ్చారా లెక్కేసుకుంటారు. అయిపోయిందా? అయిపోయింది. చెప్పాడా? అయిపోయింది. వెళ్ళిపోయా? వెళ్ళిపోయా, అయిపోయింది. మారాలా ఉందా? మాటలా. మట్టి ఎక్కడికి రావాలి?
కుమ్మరివాని ఇంటికి ఎక్కాలి, ఒక్కొక్క ఎక్కాలి, ఎక్కాలి ఇంకా
సారి మీదకి రావాలి. వచ్చింది కుమ్మరివాని ఇంటికి వస్తున్నారు, కుమ్మరివాని ఇంటికి వస్తున్నారు అందరూ. కానీ సారి
సారి మీదకి ఎక్కాలి.
సారి మీదకి ఎక్కట్లా. సారి మీదకి ఎక్కకపోతే కుమ్మరోడు ఏం చేయగలరు చెప్పండి? మీరు ఎవరంటాడు? నేను కుమ్మరిని, మీరు జిగటమన్ను, నేను కుమ్మరిని అంటున్నాడు దేవుడు. మరి కుమ్మరి నేను కుమ్మరు కుమ్మరి ఎప్పుడు మారుస్తాడు? వాక్యాన్ని విని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని వాక్య మూలంగా మనం జన్మించాలి. సత్య వాక్యం మూలన తన సంకల్ప ప్రకారము ఆయన మనల్ని కన్నాడు అంటాడు.
కానీ నేను
మరి మనలో మార్పు రావట్లేదు. ఎట్లా ఎట్లా మారాలా అంటే మారుతున్నారు. బాప్తిని తీసుకోగానే మారిపోతున్నారు. అయ్యగారు చెప్పినట్టు దేంట్లో మారిపోతున్నారు? రూపాలు మార్చుకుంటున్నారు. పై రూపాన్ని దేవుడు దేన్ని చూస్తాడు?
అంతరంగ హృదయంలో
దేవుడు దేన్నైతే చూస్తాడో దాన్ని మాత్రం వీళ్ళు మార్చుకోవట్లే. దేవుడు పై రూపాన్ని చూడను అంటాడు. దేవుడు హృదయాన్ని అంతరంగాన్ని చూస్తాడు. కానీ మనం పై రూపాన్ని మార్చుకుంటాం జనాల కోసము. మీరెవరంటే కనపట్లేదా అంటాడు. ఏంటి కనపడేది? చూసే చెప్తారంట కొంతమంది. తెల్ల బట్టలు వేసుకెళ్తున్నాడు, అబ్బో వీడు క్రైస్తవుడు, అట్ట నల్లట్ట ఎర్రంచు బైబిల్ పట్టుకెళ్తున్నాడు, అమ్మో వీళ్ళు క్రైస్తవులు. ఇట్లా కొన్ని కొన్ని సింబల్స్ ఉన్నాయి, వీళ్ళు పలానా వాళ్ళు క్రైస్తవులు అంటారు.
అంతే, అవే మనం కలిగి ఉంటున్నాం, మార్ మార్ మార్పు చెందుతున్నాం. కానీ బాప్తిజం తీసుకోగానే వీళ్ళు అదే చెప్తారు, నువ్వు అది తీసేయాలి, నువ్వు ఇది తీసేయాలి, నువ్వు అది తీసేయాలి అని చెప్తారు. అంతేగాని మనస్సు మారాలి, నూతన పరచబడాలి, రూపాంతరం చెందాలి, అంతరంగ పురుషుని యందు మార్పు రావాలి అనేసి చెప్పేటటువంటి పరిస్థితి చాలా తక్కువ, చాలా తక్కువ. నువ్వు నువ్వు బాప్తిజం తీసుకున్నావా? బాప్తిజం తీసుకుంటే బల తీసుకున్నావా? బల తీసుకుంటే బల తీసుకుంటే ఇంకా నెక్స్ట్ నీ బాప్తిజం ఎందుకు ఇస్తాడు తెలుసా? బల ఇస్తాను అనుకుంటున్నా. బాప్తిజం తీసుకుంటే చందా ఇవ్వాలి, లేకపోతే దేవునికి దొంగలు మీరు ఇరుక్కుపోతాం. బాప్తిజం తీసుకుంటే ఇరుక్కుపోతాం. అందుకని చాలామంది సంఘాల్లో స్త్రీలే వస్తారు, పురుషులు ఎక్కువ మంది రారు. చాలా మీరు గమనించండి, ఎక్కువ సంఘాల్లో స్త్రీలే వస్తారు, పురుషులు మాత్రం రారు. పురుషులు వస్తే ఏముందంట, అయ్యగారికి సైడ్ ఉంటాడు ఇంకొక ఆయన, ఆయనకి గిల్లుతాడు ఇట్లా ఇట్లా గిల్లంగానే ఆయన ఇంకా చూస్తాడు, చూడంగానే ఏం బ్రదర్ మీరు దశమ భాగం ఇవ్వట్లేదు, ఇదిగో కవర్ తీసుకోండి అంటాడు. ఆయన రేపు నుంచి రాడు, ఆయన రేపు నుంచి రాడు.
రాడు.
అట్లా మారేస్తున్నారు సంఘాలు. అయితే సమస్య ఏంటంటే నువ్వు ఇస్తావు, కానీ ఏం మారాలి నీలో? ఏం మారితే ఇస్తావు?
మనసు మారితే.
రూపం మారితే ఇవ్వు, మనసు మారితే ఇస్తావు. మనసు మారాలి. అసలు మనసు మారాలంటే మనసు మారాలంటే మనసులో ఉన్న లోపాలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? మనకేం తెలుసా? మన తప్పులు మనకు తెలుస్తాయా? నేను చాలా నేను చాలా మంచివాడిని, నేను చాలా మంచిదాన్ని అంటాం, అవును కదా? అసలు మా హృదయంలో ఉన్న లోపాలేంటి? హృదయంలో ఉన్న లోపాలేంటి? ఇది మనం కొన్ని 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 లోపాలేంటి మనం మారాలి. ఏం మారాలంటే మనసు మారాలి, నవీన స్వభావం ధరించుకోవాలి. ఎవరి స్వభావం? నవీన స్వభావము, క్రీస్తు స్వరూపము, దేవుని స్వ పోలికలో సృజించబడిన నవీన స్వభావాన్ని. యేసుక్రీస్తు ఎవరి స్వరూపి?
దేవుని స్వరూపి.
దేవుని స్వరూపి. మనము మనము క్రీస్తు స్వరూపాలుగా మార్చబడాలి. క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మనం మీ విషయమే నాకు మరల ప్రసవ వేదన కనపడుతుంది, కలుగుతుంది అంటాడు. ఇక్కడ మనం చూస్తే మొట్టమొదట ఏది నిండిన దాన్ని ఏది బట్టి నోరు మాట్లాడితే, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడద్దు అంటాడు.
హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడు.
లూకాసువార్త నాలుగు ఆరు నలభై ఐదు ఏం చదవద్దు మీరు చూడండి. మరి హృదయం యొక్క తలంపులు ఎలాంటివి అంట? హృదయం యొక్క తలంపులు ఎలా ఉంటాయి? ఎల్లప్పుడూ దేవుడు ఆది కాండంలో మనం చూస్తే ఆరాధ్యం ఐదవ వచనంలో అక్కడ చూస్తే నరులు నరుల చెడుతనము భూమి మీద గొప్పదని వారి హృదయాలోచన తలంపులు ఊహ అంతయును కేవలము ఎప్పుడు చెడ్డది అనేసి అక్కడ రాయబడింది.
చెడ్డదనియు యెహోవా చూచినప్పుడు
అలాగే యెషయా గ్రంథం ఆరు పదిలో అంటాడు, వారి కన్నులు చూచి చెవులు విని హృదయము గ్రహించి మనస్సు మార్చుకున్నట్లు మార్చుకుని స్వస్థత పొందకున్న పొందకపోవునట్లు ఈ జనుల హృదయము కొవ్వినది, వారి చెవులు మందగిలిన, వారి కళ్ళు మూతపడినవి అంటాడు. అలాగే కొత్త నిబంధనలు మనం చూసుకుందాం. ఇవన్నీ పాత నిబంధన కదా, కొత్త నిబంధనలు ఇక్కడ మనం చూద్దాం. అపోస్తల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో సేమ్ అదే మాట ఉంది. రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం, రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో వారి అవివేక హృదయము అంధకారమాయను. యాకోబు పత్రిక ఐదు ఐదో ఐదో అధ్యాయము ఐదో వచనం, అక్కడ భోగాసక్తులై వదదిన ముందు మీ హృదయములను పోషించుకుంటిరి. రోమపత్రిక ఒకటి ఇరవై నాలుగు, వారు తమ హృదయ దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము. హృదయ దురాశలు, హృదయంకి ఏముందంట? దురాశలు. ఈ ఇంకా యాకోబు పత్రిక నాలుగు ఎనిమిదిలో ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి.
పరిశుద్ధపరచుకొనుడి.
ద్విమనస్కులు, ఇద్దామా వద్దా, చేద్దామా వద్దా, చేయొద్దా, వెళ్దామా వద్దా, మనం ఒక ఒక స్టాండర్డ్ ఉండదు, మనకి మనకే స్టాండర్డ్ ఉండదు. ఇద్దామా వద్దా? అన్నయ్య సప్పీరాలు ఏమనుకున్నారు? అమ్మే ముందు ఇద్దాం అనుకున్నారు, అమ్మిన తర్వాత డబ్బులు డబ్బులు చేసి రాగానే కొంత దాచుకుందాం ఏమొద్దులే అనేసి ఇట్లా. అలాగే ద్విమనస్కులంట. తర్వాత రోమపత్రిక రెండు ఐదు, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి. నీ కాఠిన్యం అంట, మార్పు పొందని హృదయము. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం, జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసము లేని దుష్ట హృదయములు మీలో ఎవనేందైనను ఒకవేళ ఉండునేమో అనండి. విశ్వాసము లేని దుష్ట హృదయములు. అలాగే మనం ఇంకా పరిశీలన చేసుకుంటే మనసులోనున్న లోపాలు, అస్థిరమైన వారి మనస్సు, అస్థిరమైన మనస్సు అంట, అస్థిరము. రెండో పేతురు రెండు పద్నాలుగు, రెండో పేతురు రెండు పద్నాలుగు అందులో ఏముంది? అస్థిరం అస్థిరులైన వారి మనస్సులు, దేంట్లో వారి మనస్సులను మరులు కొల్పుచు లోభత్వముందు సాధకము చేయబడిన హృదయములు గలవారును, లోభత్వముందు సాధకము చేయబడిన హృదయాలు. అలాగే వారైతే అంధకారమైన మనస్సు గలవారే, అంధకారమైన మనస్సు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, వారైతే అంధకారమైన మనస్సు గలవారే తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుతున్నారు.
వేర్పరచబడిన వారై నడుచుకొనుచున్నారు.
ఇంకో దగ్గర చెడిపోయిన మనసు అంట. చూడండి ఎలాంటివి ఉన్నాయి ఇవన్నీ మనసులు. మనం ప్రభు దగ్గర రాకముందు ఎలాంటి మనసులు ఉంటాయంటే ఇలాంటి మనసులు ఉంటాయంట. చెడిపోయిన మనసు అంట.
మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం. మొదటి తిమోతి ఆరో అధ్యాయం ఐదో వచనం, చెడి చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధకమును మనుషుల వ్యర్థ వివాదములను కలుగుతున్నవి. చెడిన పోయిన మనసు గల వారే సత్యహీనులు. చెడిపోయిన మనసు అంటున్నాడు. తీతు ఒకటి ఐదులో వారి మనసులను వారి మనసాక్షి అపవిత్రమై ఉన్నవి. రెండో పేతురు రెండు పద్నాలుగు అస్థిరులైన మనస్సులను ఇందా చదివా ద్విమానస్కులు చదివాం.
ఇందాక చదివి
తర్వాత తర్వాత ఇంకా మనం చూసుకుంటే శరీర దురాశలు, రోమపత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి శరీర దురాశలకు లోనట్లు చావుకు లోనైన మీ శరీరమందు పాపమునకు ఏలనుడి.
ఎలా
ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై రెండు ఇరవై నాలుగు. కావున మునుపటి ప్రవర్తన విషయమైతే మోసకరమైన దురాశల వల్ల చెడిపోయిన మీ ప్రాచీన స్వభావము. అలాగే కొలసి పత్రిక రెండు పంతొమ్మిది, శిరస్సును హత్తుకున్న వాడెవడు మీ బహుమానమును అపహరింపనీయకుడి. శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళ చేతన నరముల చేతన పోషించబడినదే దేవుని వల్ల కలుగు వృద్ధిలో అభివృద్ధి పొందుతున్నది.
పొందుచున్నది.
రెండో పేతురు మూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. రెండో పేతురు మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు, తమ స్వకీయ దురాశల చొప్పున. ఈ రకంగా మనం చూస్తే లోపం ఉందంటున్నాడు. దేంట్లో లోపం ఉంది? ప్రభులోకి రాకమునుపు లోపం ఉందంటున్నాడు. ఉన్న లోపం ఎలా ఎలా పోద్ది? వాక్యము చేత పోతుంది. వాక్యము చేత పోద్ది. ఇంట్లో కూర్చుంటే పోద్దా? ఇంకెక్కువ ఉంది. ఇంట్లో ఇంట్లో కూర్చుంటే పోద్దా? పోదు. వాక్యము చేత. సబ్బు సబ్బు పెడితే మురికి పోద్ది, సబ్బు పెట్టకపోతే మురికి ఎక్కువ అవుద్ది. రోజు రోజు కొద్ది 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 దుమ్ము పడుతూ ఉంటుంది, మురికి ఎక్కువ ఉంది. కాబట్టి ఎక్కడ రావాలి? ఈ హృదయ దురాశలు ఇవన్నీ పోవాలంటే ఎక్కడ రావాలి?
సన్నిధి
ప్రభు సన్నిధికి రావాలి. వాక్యం వాక్యము దగ్గరికి రావాలి. వాక్యము దగ్గరికి రావాలి. ఇక్కడికి వస్తే ఏం జరుగుద్ది? ఇక్కడికి వస్తే ఏం జరుగుద్ది? మార్పు జరుగుద్ది. మార్పు అనేది జరుగుద్ది. ఎందులో మారాలి?
మనసు
ఎందులో మారాలి? మనస్సులో మారాలి. మనసు రూపంలో మార్చుకుంటున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత. రూపాలు మార్చుకుంటే దేవుడు అంట ఏం చూస్తాడు?
నరుని వేషం
నరుని వేషం చూడడు. దేవుడు నరుని వేషం చూడంట. దేవుడు హృదయాన్ని
హృదయ ఆలోచన
అంతరంగాన్ని పరిశీలన చేస్తాడు.
పరిశీలన
హృదయము అంతరంగాన్ని పరిశీలన చేస్తాడు. దేవుడు నరుల వేషాన్ని చూడ్డు.
చూడడు.
కాబట్టి మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఏం కావాలని కోరుకుంటున్నాడు? అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఇచ్చేయిస్తున్నాడు.
పొందవలనని ఇచ్చయి.
దేవుడు అందరూ అంతటా మారు మనసు పొందాలి అనేసి దేవుడు ఇచ్చేస్తున్నాడు. అందుకనే అందుకనే మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు కంటే ముందు వచ్చిన యోహాను గారు ఏం ప్రకటన చేశారు?
పరలోక రాజ్యము సమీపి ఉన్నది.
అప్పటి నుండి పరలోక రాజ్యము సమీపిస్తుంది మారు మనసు. యోహ మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండో వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండో వచనంలో పరలోక రాజ్యము సమీపించు సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని యూదయ అరణ్యములో ప్రకటించున్నాను చుండెను. ఆ తర్వాత యోహాను తర్వాత యేసుక్రీస్తు సువార్త సువార్త ప్రకటించే ముందు ఆయన మొట్టమొదటి చెప్పింది ఏంటి? మత్తయి సువార్త నాలుగు పదిహేడులో అప్పటి నుండి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడి అని చెప్పాడు. కాబట్టి ఆ తర్వాత మనం చూస్తే అపోస్తులైన పేతురు పరలోకము నుండి వచ్చిన పరిశుద్ధాత్మను పొందుకుని అపోస్తులైన పేతురు ప్రసంగం చేశాడు. పేతురు ఏం చెప్పాడు?
మీరు మారు మనసు పొంది
మీరు మారు మనసు పొంది ఏమైనా ఎక్కడ ఎప్పుడైనా సరే మీరు రా మారు రూపము పొంది అని ఎక్కడైనా చెప్పాడా? రూపాలు మార్చుకోవాలి, రూపాలు మార్చుకుని బాప్తిజాలు తీసుకోవాలి అని ఎక్కడైనా చెప్పాడా? కానీ చాలామంది రూపాలు మార్చుకోకపోతే బాప్తిజం ఇవ్వట్లేదండి. నువ్వు అది తీసేయాలమ్మా, నువ్వు ఇది తీసేయాలి, నువ్వు అది చేయాలి, నువ్వు ఇది చేయాలి, అది చేస్తేనే మేము చేస్తాం, మీ ఇంట్లో ఉన్నాయి అవన్నీ తీసేయాలి, ఇవన్నీ తీసేయాలి, అంతేగాని హృదయంలో ఉన్నాయి తీసేయాలి అని చెప్పట్లా. ఇంట్లో ఉన్నవి తీసేయాలంట, ఒంటి మీద ఉన్నది తీసేయాలంట, రూపాయలు మార్చుకోవాలంట. రూపాయలు రూపాయలు మార్చుకుంటే బాప్తిజాలు. చాలామంది వీళ్ళు కనపడని సమాధుల్లో ఉన్నారు, సున్నము కొట్టిన సమాధులే కనపడిన సమాధులుగా ఉన్నారు. ఎందుకంటే వాడు ప్రవేశించడు, ప్రవేశించే వాళ్ళనే ప్రవేశింపనీయుడు.
అడ్డగిస్తాడు,
అది వాళ్ళు తీసుకున్న బాప్తిజమే కరెక్ట్ కాదు. పైపెచ్చి మీకు బాప్తిజం ఇస్తానంటాడు, మీకు బాప్తిజం ఇస్తానికి మీరు యోగ్యులు కాదంటాడు, మీరు అయోగ్యులు. ఎందుకంటే నువ్వు అన్నీ ఉన్నాయి కదా, మీ ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, నీ మీద అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలి. ఎక్కడైనా మారు రూపాయలు పొందండి, మారు రూపాయలు పొందండి, మారు రూపాయలు పొంది బాప్తిజం ఇస్తాను అనేసి ఎక్కడైనా చెప్పినట్టుందా బా బైబిల్లో? మూడు వే మూడు వేల మంది బాప్తిజం తీసుకున్నారు. పేతురు ఏమంటున్నాడు? మేము మారు మనసు పొందండి, మీరు మారు మనసు పొందండి అనేసి పేతురు చెప్తున్నట్టు రెండు ముప్పై ఎనిమిదిలో మనం అక్కడ చూస్తున్నాం. అలాగే మనం చూస్తే అలాగే మనం చూస్తే రోమపత్రిక పన్నెండో అధ్యాయంలో రోమపత్రిక పన్నెండో అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు అక్కడ మనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును అనుకూలమునైన దేవుని చిత్తమేదో దేవుని చిత్తమేదో పరీక్షించి మీ మనస్సు మారి నూతన మోయటం వల్ల రూపాంతరము చెందిరి.
రూపాంతరము పొందుడి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి మీ మనస్సు మారి నూతన మౌటం వలన రూపాంతరం.
దేవుని చిత్తమేదో చిత్తమేదో
ఏం మారాలి?
మనసు మారాలి.
మనస్సు మారి నూతన మౌటం వలన రూపాంతరం చెందాలి. మనసు మారాలి. మనసు ఏమవ్వాలి? మారాలి. మనసు మారకపోతే హృదయంలో మనసు మనసు మారాలి. ఎందుకు మనసు మారాలి?
ఎందుకు మనసు మనసు మార మనసు మారకుండా పర్వ ఉంటే పర్వాలేదా? ఎవరికి ఎవరికి కనపడుతున్నావు నువ్వు? ఎవరికి కనపడుతున్నావు?
దేవునికి
నాకు కనపడితే మనసు మా మనసు మారిందో లేదో నాకు తెలియదు. బట్టలు వేసుకొచ్చేస్తే అబ్బా కొత్త బట్టలు వేసుకొచ్చారు, లేకపోతే బాగున్నారు అనేసి మనం పై రూపాన్ని బట్టి బాగున్నాడు బ్రదర్, బ్రదర్ బాగున్నాడు, ఈ బ్రదర్ బాగున్నాడు, మంచి షర్ట్ వేసుకొచ్చాడు అనేసి నేను అనుకుంటా. హృదయం హృదయాన్ని నేను చూడగలనా? మరి హృదయం యొక్క తలంపుల్ని పరిశోధించేది అది వాక్యము, చెప్పబడే వాక్యము, దేవుని వాక్యము.
వాక్యము.
సజీవమైనదే, బలము గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనే వాడిగా ఉండి శరీర ప్రాణ ఆత్మ కీళ్ళ మూలుగుల సైతము దూసుకు దూరుచు హృదయం యొక్క
ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా
తలంపులను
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 ఆలోచనలను
పరిశోధించు
ఆలోచనల్ని పరిశోధిస్తుందంట. హృదయం యొక్క తలంపులను ఆలోచనల్ని పరిశోధిస్తుంది. దేవుడు నరుని వేషము చూడు, హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలన చేస్తాడు.
చూడడు.
అందుకనే మీ మనస్సు మారి నూతన మౌటం వల్ల రూపాంతరం
నూతన
పొందుడి.
చెందాలి. నూతన మౌటం వల్ల రూపాంతరం చెందాలి. కాబట్టి కాబట్టి దేంట్లో మార్పు అనేది దేంట్లో రావాలి? మార్పు అనేది దేంట్లో రావాలి? హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండాలి. హృదయపు అంతరంగ స్వభావము. తర్వాత మనసు మారి నూతన మోటం వల్ల రూపాంతరం. ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ జరగాలంటే ముందేం జరగాలి?
జన్మ కరెక్ట్.
జన్మలో
జన్మలో కరెక్ట్ ఉండాలి, తీసుకున్న బాప్తిజంలో కరెక్ట్ ఉండాలి. బాప్తిజం ఏ నామంలో తీసుకోవాలి? యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోవాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటే తప్పనిసరిగా మన జీవితాల్లో గొప్ప మార్పు, మార్పు మామూలు మార్పు కాదు, గొప్ప మార్పు వచ్చేస్తుంది, గొప్ప మార్పు వచ్చేస్తుంది.
మార్పు వచ్చేస్తుంది, సమస్త మార్పు.
ఏమంటే సబ్బు సబ్బిళ్ళని చెక్క చెక్కని చెక్కేసి ఇచ్చాడు అనుకోండి, ఆ చెక్కని రుద్దితే పోద్దా? సబ్బు సబ్బు రుద్దితే పోద్దా? చెక్క రుద్దితే పోద్దా? సేమ్ సబ్బులే అని ఉంది చెక్క కూడా, ఇంత చెక్క సబ్బులే అని ఉంది.
ఓకే,
కాగితం పెట్టి ఇచ్చాడు, అది తీసి రుత్తా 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 ఉన్నాడు. రుత్తా ఉంటే బట్ట తిరిగిపోద్ది,
అది పోవట్లా.
మురిగిపోదు. మరి తీసుకున్న బాప్తిజాలు కరెక్ట్. అందుకనే అండి, అందుకనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము మారట్లేదు, వేరే వాళ్ళు మార్చలేకపోతున్నాం. ఒక యేసుక్రీస్తు ప్రపంచాన్ని మారిస్తే మార్చాడు, ప్రపంచంలో ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నం చేశాడు. మరి మనం ఎందుకు మార్చలేకపోతున్నాము? ముందు మనం మారాలి కదా, ముందు మనం మారాలి. పిల్లలు చెడిపోతున్నారంటే కారణం ఏంటి చెప్పండి? ఇంట్లో పిల్లలు చెడిపోతున్నారంటే కారణం ఏంటి? ఎవరిలో ప్రాబ్లము?
తల్లిదండ్రుల్లో ప్రాబ్లం ఉంటుంది. ముందు వీళ్ళు మారకుండా వాళ్ళ ముందు వీళ్ళు ఓ జుట్లు పిక్కుని అది చేసుకుని ఇది చేసుకుని కొట్టుకుంటుంటే ఆహా ఇట్లా కొట్టుకోవాలేమో భార్యాభర్తలు. సరే రాగానే పెళ్ళవగానే కొడుకు ఆయన పెళ్లి పీటల మీద జుట్టు. అదే మనము మాదిరిగా ఉండాలి. మనం మాదిరిగా ఉండాలంటే అర్థం ఏంటి? బోధించే బోధకుడు నీ వాక్యాన్ని ఏం చెప్తున్నాడో అది ఆచరించి చెప్పాలి, ఆచరించి చెప్పాలి. మరి ఎందుకు మారట్లేదు మనం అంటే మనం తీసుకున్న బాప్తిజాలే కరెక్ట్ లేదు, బోధ బోధించే బోధ కరెక్ట్ లేదు, తీసుకునే బాప్తిజాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.